नरसिम्हा, जंगंपल्ली नरसिम्हा कौन है यार? Okay sir.
ఉంటాను. నా పేరు భాస్కర్, వలిగొండ ఎంఈఓని. ఈరోజు వలిగొండ మండలంలోని జెడ్పిహెచ్ఎస్ సంగెం పాఠశాలలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతుందో, మన ఊరు మన బడికి సంబంధించినటువంటి నిధులు, ఫండ్స్ ఏవైతే ఉన్నాయో దానికి పనిచేసిన దానికి కావాల్సిన అమౌంట్ రాలేదనే ఉద్దేశంతో మాజీ సర్పంచ్, పనులు చేసినటువంటి రామరెడ్డి గారు గేటుకు తాళం వేయడం జరిగింది. వాస్తవానికి ఆ పాఠశాలకు మన ఊరు మన బడి కింద 2023లో 28,31,715 రూపాయల ప్రొసీడింగ్స్ తోటి ఫండ్స్ శాంక్షన్ కావడం జరిగింది. వివిధ రిపేర్ల కింద కొత్త dining hall, kitchen shed, repairs, electricity సంబంధించినటువంటిది వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యి ఎంబీ రికార్డ్ అయింది. తనకు 5,20,000 చిల్లర అమౌంట్ మాత్రమే రావడం జరిగింది. మిగతా అమౌంట్కు సంబంధించినటువంటి అనేక సార్లు ప్రధానోపాధ్యాయులు అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మేము కూడా ఇట్లా హెడ్ మాస్టర్ కావచ్చు, ఎంఈఓ గారు, DO గారి దృష్టికి, DO నుండి కలెక్టర్, పై అధికారుల దృష్టిలో తీసుకుపోవడం జరిగింది. దానికి ఎక్కువ మొత్తంలో డబ్బులు రావాల్సి ఉన్నది కాబట్టి ఆయన ఈరోజు గేటుకు తాళం వేయడం అనేది జరిగింది. నిజానికి అది అట్లా చేయకూడదు. తను ఉదయం 7, 7:15 ప్రాంతంలో అట్లా గేటుకు తాళం వేసిన విషయాన్ని అక్కడ స్వీపరు, తర్వాత 10th class special class సంబంధించిన టీచర్ వచ్చిన తర్వాత 7:30కు హెడ్ మాస్టర్ గారికి తెలవగానే హెడ్ మాస్టర్ గారు అక్కడ లోకల్ ఉన్న ఎవరైతే లాకేశ్వరు తన మాజీ సర్పంచ్ గారు ఆయనే వర్క్ చేసింది కాబట్టి ఎమ్మడే ఫోన్ చేసి అట్లా వేయడం కరెక్ట్ కాదని చెప్పి ఎమ్మడే సార్ కూడా బయలుదేరి వచ్చి విలేజర్ల సమక్షంలో విలేజ్లతో మాట్లాడి ఎమ్మడే గేట్ తీయించడం జరిగింది. 8 గంటల 35 నిమిషాలకు గేటు తీయించారు. అప్పటి వరకు 10వ తరగతి సంబంధించిన విద్యార్థులు కొద్దిసేపు బయటనే వెయిట్ చేయడం జరిగింది టీచర్తో సహా. తర్వాత రెగ్యులర్గా వచ్చేటువంటి మిగతా క్లాస్ విద్యార్థులకు అందరూ కూడా లోపలికి తర్వాత 8:30కు తీయడం కాబట్టి వాళ్ళకి ఇబ్బంది జరగలేదు. అయినా తను రావాల్సినటువంటి అమౌంట్ ఏదైతే దానికోసము అధికారుల దృష్టికి పదే పదే తీసుకుపోవాల్సి ఉండే. గేటుకు తాళం వేయడం అనేది సరైన చర్య కాదని మేము హెడ్ మాస్టర్ గారు అక్కడ దాన్ని పరిశీలించి స్థానిక పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం కూడా జరిగింది.